Hi everyone, welcome back to my YouTube channel. మేమైతే రాజమండ్రి వెళ్ళాం ఫ్రెండ్స్. పిల్లలకి స్కూల్ బ్యాగ్ ఇంకా కొన్ని థింగ్స్ అయితే తీసుకుందామని వెళ్ళామన్నమాట. ఈ వీడియో అయితే అదే ఫ్రెండ్స్, చూడండి లాస్ట్ దాకా. సరే కదా లంచ్ టైం అయిందని చెప్పి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. మీకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, మేము ఎప్పుడు వెళ్ళినా సరే శ్రీకన్య కంఫర్ట్స్కి వెళ్తామన్నమాట. ఇది వచ్చి చికెన్ హాట్ అండ్ సూర్ అనమాట. ఇంకా స్టార్టర్ వచ్చేసి అపోలో ఫిష్ చూడండి ఫ్రెండ్స్.
అందరూ షేర్ చేయమంటారా?
తాగు చెర్రీ. సూపరా? మా చెర్రీ వచ్చేసి మొజాకో ఆర్డర్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇదేమో లంచ్ కన్నా ముందే వచ్చేసింది అనమాట. ఇంక ఇది తాగడం వల్ల అయితే వాడైతే లంచ్ అయితే కంప్లీట్గా తినలేకపోయాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పాప కూడా అదే ఆర్డర్ చేసుకుంది, ఇద్దరు సేమ్ అని. ఫ్లేవర్ కూడా బాగుంది ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేశాను. టేస్ట్ ఇదైతే మనకి రెస్టారెంట్ ఫ్రెండ్స్, మొత్తం అంబియన్స్ అనమాట, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వెళ్ళుంటే కనుక నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫుడ్ కూడా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మా చెర్రీ ఇంకా ఆ జ్యూస్ తాగడమే పనిగా పెట్టుకున్నాడు. నేను టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, చెప్పాను కదా చాలా టేస్టీగా ఉంది, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇంకా లైక్ చేస్తూ ఉంటే నాకు ఇంకా బూస్టింగ్గా అనిపిస్తుంది అనమాట, ఇంకా వీడియోస్ చేయడానికి కూడా.
Soup friends, చికెన్ హాట్ అండ్ soup బాగుంది.
ఇంకా బిర్యానీ వచ్చేసరికి చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా మటన్ దమ్ బిర్యానీ అనమాట, దమ్ ఒకటి, ఫ్రై కూడా ఒకటి ఆర్డర్ చేసాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, లంచ్ చేసాకైతే సౌత్ ఇండియాకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. సరే పిల్లలకి నైట్ డ్రెస్సులు అయితే లేవు కదా తీసుకుందామని వెళ్ళామన్నమాట. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ నైట్ డ్రెస్సులు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇవే తీసుకున్నది. చెర్రీకి అయితే స్పైడర్ మ్యాన్ పిచ్చి కదా, వాడికి వచ్చేసి స్పైడర్ మ్యాన్ షర్ట్ అనమాట. ఇంకా మిగతా వచ్చేసి నైట్ డ్రెస్సెస్ అనమాట ఫ్రెండ్స్. బాగా అనిపించినాయి. ఇంకా ట్యూషన్కి వెళ్ళటానికి కూడా వాడికి కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇదైతే టాప్ బాటమ్ ఒకటే కలర్ అనమాట సేమ్. ఇది వచ్చేసి డిఫరెంట్ కలరు, ఇది కూడా సేమ్ అంతే ఫ్రెండ్స్. ఈచ్ వన్ వచ్చేసి మనకి ఎంత పడిందో చెప్తాను ఫ్రెండ్స్, 450 అనమాట దీని కాస్ట్ వచ్చేసరికి. ఇది కూడా 510 ఫ్రెండ్స్. ఇది కూడా 510 ఫ్రెండ్స్ ఇంచుమించు. ఈ 3 సెట్స్ ఒకటి అనమాట. ఇంకా యాపిల్కి వచ్చేసి నైట్ డ్రెస్ తీసుకున్నాను ఒకటి, అది టీ షర్ట్ అండ్ ప్యాంట్ ఒకటి. ఇది కూడా సేమ్ అంతే ఫ్రెండ్స్. ఒక టీ షర్ట్ ఒక 3/4 తీసుకున్నాం అన్నమాట ప్యాంట్స్.
ఇంకా ఇదొక నైట్ డ్రెస్ ఫ్రెండ్స్. ఇది విడిగా తీసుకున్నాం అనమాట. సెట్స్ కాకుండా షర్ట్ ఒకటి, టీ షర్ట్ ఒకటి అలాగా సెట్ చేసాము. బాక్స్ కూడా సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి స్నాక్స్ బాక్స్ అనమాట. ఒకటి స్పైడర్ మ్యాన్, ఇంకోటి డోరేమాన్. ఈ బాక్స్ గురించి మా చెర్రీ చెప్తాడు ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా. ఓపెన్ చేస్తే మంచి బాగుంటుంది ఫ్రెండ్స్ బాక్స్ కూడా, చూడండి. ఇది వచ్చేసి స్నాక్స్ బాక్స్ అనమాట. వాడికి స్పైడర్ మ్యాన్ ఇష్టం కదా, అందుకని. దీంట్లో స్పూన్ కూడా ఇచ్చారు చూసారా ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అవి తినడానికి. ఇదిగోండి బాక్స్ ఓపెన్ చేస్తాడు మా వాడు. చూపి నాన్న బాక్స్ చూపి. డోరేమాన్ ఇంకా డోరేమి ఇద్దరు ఉన్నారు. ఇటు సైడ్ వచ్చేసి ఓపెన్ చేయి. వావ్ బాగుంది చెర్రీ. లైట్ ఆన్ చేస్తావా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి లైట్, మనకి లైట్ కూడా ఉంది దీనికి. ఆన్ చేస్తాడు మా వాడు. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి లైట్ కూడా ఆన్ అయింది చక్కగా. ఈ బాక్స్ కోసం ఎన్ని షాపులు తిరిగాడు ఫ్రెండ్స్, కానీ వాడికి ఎక్కడ దొరకలేదు. సౌత్ ఇండియాలో దొరికిందనమాట. చూసారు కదా, ఇదిగోండి లైట్ ఆన్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎంత అంటే ఫ్రెండ్స్ చూపిస్తాను మీకు, 230 అనమాట. అదిగోండి మినీ లైట్ పెన్సిల్ బాక్స్ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా స్నాక్స్ బాక్స్. ఇవే వీళ్ళకి తీసుకున్న నైట్ డ్రెస్సెస్ అనమాట. ఇంకా ట్యూషన్కి వెళ్ళడానికి కూడా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉంటాయని చెప్పి కొన్ని నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాము. చెర్రీకి 3, యాపిల్కి 3 అనమాట. ఈ టీ షర్ట్ మాత్రం ఎక్సెస్ తీసుకున్నాడు చెర్రీ, బాగా నచ్చి. దీని కాస్ట్ ఎంత అంటే ఫ్రెండ్స్ బిల్ మీద ఉన్నట్టుంది. ఓకే, ఇంకా పిల్లలకి బట్టలు తీసుకున్నాం ఫ్రెండ్స్. రిలయన్స్ స్మార్ట్ బజార్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఉంటుంది కదా, దాని ఎదురుగానే ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ స్టేషనరీ అనమాట. మా యాప్లో అయితే అన్నీ చూస్తుంది, దానికి ఏమేమి కావాలో థింగ్స్ అన్నీ తీసుకుంటుంది. సరే ఇంకా ముందుకెళ్తాను మమ్మీ అని చెప్పి వెళ్ళిందనమాట. ఇంకా హోమ్ అప్లయన్సెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఫ్రెండ్స్. కొన్ని అయితే తీసుకున్నాం మేము, అవి కూడా చూపిస్తాను మీకు మేము ఏమేమి అయితే తీసుకున్నామో. ఫస్ట్ అయితే మాల్ చూసేయండి మొత్తం అంతా. చాలా పెద్దది ఫ్రెండ్స్, ఇందులో అన్నీ ఉన్నాయి మనకి A to Z అనమాట. వెజిటేబుల్స్, ఇంకా ఎలక్ట్రానిక్స్, ఫుడ్ ఐటమ్స్, వెజిటేబుల్స్ అన్నీ, ఇంకా ఆల్ థింగ్స్ అనమాట. మీరు వెళ్తే కనుక తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఆఫర్స్ కూడా బాగా నడుస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకైతే ఈ స్మార్ట్ బజార్ అంతా చూపించడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. వీలైనంత వరకు చూసి ఎంజాయ్ చేసేయండి. అలాగే నా వీడియోస్ కూడా ఇలాగే లైక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇవన్నీ వచ్చేసి స్నాక్స్ ఫ్రెండ్స్ పిల్లలకి. మనకు అన్నీ ఇక్కడ రిలయన్స్లోనే అన్నీ అన్నమాట. Super smart. మనకి స్నాక్స్ కూడా చక్కగా అన్ని ఆఫర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. లిప్టనే తీసుకో, లిప్టనే వాడుతున్నాం. కర్రీ అయితే ఇంకా బ్యాగ్లో కూర్చుని పోయాడు.
అమ్మ తీసుకున్నామా?
ఏ కూర్చో APPLE, వెళ్ళిపోతున్నాడు. ఫిష్ స్పా ఆల్రెడీ తీసేసుకున్నారు హీరో.
కిటకిట్లా ఆపుకుంటున్నావా? అమ్మ APPLE
ఏ వద్దు,
APPLE ఐస్ క్రీమ్ తీసుకురా. అమ్మ చేపలని పట్టేసుకున్నావా?
దగ్గర లోపల పెట్టు.
అమ్మ ఇంకా లోపలికి పెడితే ఇంకా గరిసేస్తారు వద్దురామా. అమ్మ చేప చచ్చిపోయింది. పెట్టే వచ్చింది కదా ఇందాక నుంచి. అమ్మ ఇంట్లో పెట్టించుకో,
అందులో పెట్టకూడదు అలాగా, ఇందులోనే పెట్టు నువ్వు కూడా.
మళ్ళీ జరగమను.
ఏ జరగటు.
ఫ్రెండ్స్ వీళ్ళందరూ తెలుసా?
APPLE లేదండి నువ్వు చూడు అర్జున్ రాగమని అర్జున్ నేను ఎంతసేపు పెట్టుకుంటా చూడు.
మీరిద్దరు చూడు.
అర్జున్ చూడు అర్జున్ అర్జున్ చెప్పండి చెప్పండి. ఏంటమ్మా ఇలా పట్టేసుకున్నాయే?
మెయిన్గా వచ్చేసి మా చెర్రీ స్కూల్ బ్యాగ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, స్కై బ్రాండ్ అనమాట. బాగుంది బ్యాగ్ కూడా, బాగా నచ్చింది వాడికి. ఇదిగోండి ఫ్రెండ్స్, స్కై బ్యాగ్స్ బ్యాగ్ కూడా బాగా అనిపించింది వాడికి. ఇదే కలర్, వాడి కలర్ అయితే ఫేవరెట్ అనమాట, స్కై కలర్. ఇంకా ఇదే కావాలంటే ఇంకా ఇదే తీసుకున్నాము. ఇంకా వాడికి చాలా వరకు వాడి స్నాక్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి డార్క్ ఫ్యాంటసీ, మామ్స్ మ్యాజిక్, ఇంకా ఇవన్నీ వాడి మ్యాక్సిమం పిల్లలకే ఫ్రెండ్స్. ఇవి గ్రాసరీ ఏం లేదు, జస్ట్ అలా చూడడానికి వెళ్ళాం, వాళ్ళకి ఏమేమి కావాలి అని చెప్పి అవే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, అన్ని స్నాక్ ఐటమ్సే. ఇంకా స్కూల్కి సంబంధించి పెన్స్ అవి అనమాట. గ్రీన్ టీ అయితే ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్, ఇది మా ఆయన గారు తాగుతారు, ఆయన కోసం తీసుకున్నాం అనమాట. ఈ జార్స్ కూడా బాగా అనిపించినాయి ఫ్రెండ్స్, మనం పికిల్స్ అవి తీసుకోవడానికి బాగుంటాయి కదా. ఇది కూడా ఆయన సెలెక్ట్ చేశారు. ఇది కూడా ఆఫర్లో ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, 3 జార్స్ వచ్చేసి 133 రూపీస్ అనమాట. మన రాజమండ్రి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది. తిరగడానికి చాలా నీరసం వచ్చింది ఫ్రెండ్స్, చాలా పెద్ద మాట కదా. ఇదిగోండి పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ స్కూల్ నుంచి వచ్చాక చేసుకోవడానికి ఇవి తీసుకున్నారు. చీజ్ అనమాట ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉంటుందో ట్రై చేయాలి ఈసారి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. ఇవి ఎలా అనిపించినా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Bye friends. Only ఇవే తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా బుక్స్ వచ్చేసరికి మా వర్షాకైతే తీసేసుకున్నాము. పిల్లలిద్దరికి స్కూల్లోనే బుక్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. నోట్ బుక్స్ వచ్చేసి విడిగా బుక్ స్టాల్లో తీసుకున్నాము. చెర్రీకి అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్, వాడికి మొత్తం సెట్ స్కూల్లోనే ఇచ్చారు. అది కూడా నేను వీడియో తీస్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు అది కూడా వాడి బుక్స్ ఏంటనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మన వీడియో ఈరోజుకి. Okay friends, bye.
ఈ కప్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి, అందుకే ఇది కూడా తీసుకున్నాను అనమాట. 21 rupees each cup. ఇలా కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. ఇది 29 రూపీస్ అనమాట. ఇది వచ్చేసి, ఇది కూడా అంతే ఫ్రెండ్స్, 29 రూపీస్.